పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. జిల్లా వ్యాప్తంగా 41 సెంటర్లలో 7393 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. ఈ సందర్భంగా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో 10 పరీక్షా కేంద్రాలలో 2000 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఇందుకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు మండల విద్యాధికారి చంద్రయ్య తెలిపారు. అదేవిధంగా పరీక్షలు ప్రారంభం నుంచి ముగిసే వరకు పరీక్షా కేంద్రాల వద్ద ప్రశాంత వాతావరణం ఏర్పాటు చేస్తున్నట్లు గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ తెలిపారు. ఈ మేరకు ఆయన వివిధ పరీక్షా కేంద్రాలను పరిశీలించిన అనంతరం మాట్లాడుతూ విద్యార్థులు ఇంటి నుంచి పరీక్షా కేంద్రాలకు వచ్చే విధంగా ట్రాఫిక్ అవాంతరాలు లేకుండా చేశామన్నారు. పరీక్షా కేంద్రాల సమీపంలో 144 సెక్షన్ విధించామని, జిరాక్స్ సెంటర్లు మూసివేశామన్నారు. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. పరీక్షల విషయంలో పిల్లలు ఎలాంటి ఇబ్బందులు కాకుండా అరగంట ముందే పరీక్షా కేంద్రానికి తల్లిదండ్రులు తీసుకురావాలని సూచించారు.
ఇవాళ మీరేనా? నేనే.
ఈ రోజు నుంచి 10వ తరగతి పరీక్షలు మొదలు కావడం జరిగింది. ఈ 10వ తరగతి పరీక్షలకు గాను 10 సెంటర్లలో, రామగుండం మండలంలో 10 సెంటర్లలో నిర్వహించడం జరుగుతుంది. ఈ 10 సెంటర్లలో కూడా ప్రైవేటు మరియు గవర్నమెంట్కి సంబంధించిన విద్యార్థులు 2032 మంది పరీక్షలు రాస్తున్నారు. అందులో ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన విద్యార్థులు 1232 మంది, గవర్నమెంట్కు సంబంధించిన విద్యార్థులు 780 మంది పరీక్షలకు హాజరవుతున్నారు. ఈ పరీక్షల విషయంలో మాల్ ప్రాక్టీస్ జరగకుండా విద్యార్థుల దగ్గర కానీ ఉపాధ్యాయుల దగ్గర కానీ సెల్ ఫోన్లు అనేటివి నిషేధించడం జరిగింది. పరీక్షల సెంటర్లలో కూడా అన్ని వసతులు, నీటి వసతి కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఫర్నిచర్ కానివ్వండి, అన్ని రకాల వసతులను కూడా సమకూర్చడం జరిగింది. ఎక్కడ కూడా మాల్ ప్రాక్టీస్కు, కాపీయింగ్కు పాల్పడకుండా గట్టి బందోబస్తు కూడా, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుండి గట్టి బందోబస్తు కూడా నిర్వహించడం జరుగుతుంది. 144 సెక్షన్ కూడా అమలులో ఉంటుంది. ఎవరైనా కూడా మరి ప్రోత్సహించినట్లయితే, మాల్ ప్రాక్టీస్కు ప్రోత్సహించినట్లయితే యాక్ట్ 25 1997 ప్రకారము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. పెద్దపల్లి జిల్లాలో మొత్తంగా 41 పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. స్టూడెంట్స్ అందరూ మార్నింగ్ ఎగ్జామ్ రాయడానికి ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళారు. ఎగ్జామ్స్ అన్ని చోట్ల ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి ఇష్యూ లేదు. విద్యార్థులు వచ్చేటువంటి రోడ్స్ కానీ, పరీక్షా కేంద్రాలకు వచ్చే రోడ్స్ కానీ, అన్ని రోడ్స్లో ట్రాఫిక్ పోలీస్తో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇష్యూస్ కూడా లేకుండా ప్లాన్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ అందరూ ఎగ్జామ్ రాసేటప్పుడు ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది.